కొన్ని కొన్ని జిల్లాల్లో, కొన్ని కొన్ని పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో స్థానికంగా వచ్చిన మార్పులు కానీ, పార్టీ తీసుకున్న నిర్ణయాలు కానీ, అక్కడ పార్లమెంటు అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గెలుపు మీద నీళ్ళు నీడలు కమ్ముకుంటున్నాయి, వాళ్ళ గెలుపుకు సెగ తగులుతోంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. ప్రధానంగా శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. వాస్తవానికి వైఎస్ఆర్ టైంలో కూడా జిల్లాలో మొత్తం బాగానే సీట్లు అయితే సంపాదించుకుంది. 2019లో Jagan వేవ్ అంత బలంగా ఉన్నా సరే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లలో కేవలం 2 టీడీపీకి దక్కాయి. ఈసారి బాగానే మెరుగుపడుతుంది అని అంతా భావిస్తున్న నేపథ్యంలో జిల్లాలో జరుగుతున్న వర్గపోరు ఏదైతే ఉందో పార్టీలో ఓటు బ్యాంక్ని చీల్చేస్తోంది అనేది. ఎందుకంటే తాజాగా రిలీజ్ అయిన జాబితా ప్రకారం సీనియర్లకి చాలా చెక్ పెట్టేసింది తెలుగుదేశం పార్టీ. శ్రీకాకుళం అసెంబ్లీ నుంచి పోటీ చేయాలనుకున్న మాజీ ఎమ్మెల్యే గుండ్ల లక్ష్మీదేవికి టికెట్ ఇవ్వలేదు. పార్టీలో ఒక సర్పంచ్గా ఉన్న గుండు శంకర్కి సీట్ ఇచ్చారు. దీంతో శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో బలంగా ఉన్న లక్ష్మీదేవి వర్గం పూర్తిగా అసంతృప్తితో మండిపోతుంది. అలాగే ఆమె భర్త మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ ఎన్టీఆర్ హయాం నుంచి కూడా మంత్రిగా పనిచేస్తున్నారు. సీనియర్ మోస్ట్ లీడర్, మంచి లీడర్గా ఉన్న ఆయనకు శ్రీకాకుళంలో మంచి పట్టుంది. అంటే అర్బన్ జనాలందరూ కూడా ఎక్కువ అర్బన్ ఓటింగ్ అంతా ఆయన వైపే ఉంటుంది అనేది. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇండిపెండెంట్గా బరిలోకి దిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే పాతపట్నం సీటు విషయంలో కూడా అక్కడ కూడా మరో బలమైన రాజకీయ కుటుంబం కలమటను పక్కన పెట్టేశారు. అక్కడ మామిడి గోవిందరావు అనే కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చారు. దాంతో అక్కడ కూడా కాస్తంత ఎవరైతే ఉన్నారో కలమట వెంకటరమణ వాళ్ళ వర్గం అయితే రోడ్డెక్కుతుంది. మాజీ ఎమ్మెల్యే ఈయన పార్టీ కోసం చాలా రోజుల నుంచి కష్టపడ్డారు. అలాగే ఈ ఇద్దరు అభ్యర్థిత్వం పట్ల ఒక రకంగా ప్రజల సానుకూలత కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మాత్రం సర్వేల పేరు చెప్పి టికెట్లు ఇవ్వకుండా సైడ్ చేసింది అనేది. దాంతో ఇప్పుడు అధినాయకత్వం మనసు మార్చుకుంటుందా లేదా తెలియదు, కానీ ఈ నియోజకవర్గాల్లో ఉన్న వీళ్ళైతే మాత్రం ఖచ్చితంగా రెబల్స్గా మారే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళు మారడం వల్ల, వీళ్ళ ఓటు బ్యాంక్ చేరడం వల్ల దీని ఎఫెక్ట్ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన మీద పడబోతుంది. ఆయనే రామ్మోహన్ నాయుడు, కింజారపు రామ్మోహన్ నాయుడు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా గెలిచిన 3 ఎంపీ స్థానాల్లో ఇదొకటి. అయితే ఆయన అటు శ్రీకాకుళం, ఇటు పాతపట్నం రెండు చోట్ల కూడా సీట్లు తమకు రాకపోవడంతో ఒక రకంగా కింజారపు కుటుంబమే వాళ్ళకి వాళ్ళ రాజకీయ వ్యూహమే అనేది కూడా కొంతమంది మాట్లాడుతున్న మాటలు. ఇటువంటి నేపథ్యంలో ఇండిపెండెంట్గా కనుక వాళ్ళు పోటీ చేసినా లేక పార్టీలో సైలెంట్గా ఉన్న 2 అసెంబ్లీతో పాటు ఎంపీ సీటు కూడా తెలుగుదేశం పార్టీకి డౌటే అనేది కొంతమంది చెబుతున్నమాట. ఇది టీడీపీకి ఒక ఊహించని షాక్ అవుద్దా చూద్దాం.